హాయ్.
ఒరే అబ్బాయి, ఈరోజు ఇక్కడికి వచ్చాం కదా, ఇదే ఊరు?
కాశీనగరం.
అవునా, నీకు తెలుసా? సరే సరే సరే.
యశస్వి అక్క హాయ్. పోతున్నావా?
పోతున్నావు అని అడుగుతున్నాడు.
నువ్వు నేను కలిపి తిందాంలే. ఓకే.
సరే, ఇక్కడికి వచ్చాం కదా, అందరికీ నీకు ముందుగా మంచి మాట చెప్తాను, అలాగే చెప్పాలి, ఓకేనా?
ఓకే. ఓకే.
నేను నీకు చెప్పలేదు ఇంకా. ఎందరో పెద్దోళ్ళు,
ఎందరో పెద్దలు
అందరికీ వందనాలు.
అందరికీ తగిట తదిమి తగిట తదిమి తగిట తదిమి.
ఒరే తగిడితే ఏంట్రా, మళ్ళీ చెప్తున్నా, ఎందరో పెద్దోళ్ళు,
పెద్దోళ్ళందరికీ తగ్గినాలు.
పెద్దోళ్ళందరికీ తద్దినాలా? మరి చిన్నోళ్ళకో?
నా ముద్దులు.
చిన్నోళ్ళకి నీ ముద్దులు, పెద్దోళ్ళకి తద్దినాలు, మరి మధ్యలో అనుకో నేను పెట్టాలా?
నువ్వు పెట్టు.
సరే, అందరికీ నమస్కారం, ఓకేనా?
ఆంటీలందరికీ నమస్కారం.
ఆంటీలు అందరికీ నమస్కారం. మా అంకుల్ విషయం ఏంట్రా?
అంకులందరికీ నమస్కారం.
Very good, very good.
అమ్మాయిలందరికీ నమస్కారం. అమ్మమ్మ తాడు కట్టలాగాలి.
మేడకు తాడు కట్టలాగలా? ఒరే చెప్పేది విను, మనిషి ఎత్తుకు ఎదగాలి అంటే ఒక్కొక్క మెట్టు పైకి ఎక్కాలి.
టైం వేస్ట్, లిఫ్ట్ ఎక్కొచ్చు కదా.
ఎక్కొచ్చురా, ఎక్కొచ్చు. ఎవరికైనా ఆకలిస్తే కడుపు నిండా అన్నం పెట్టాలి.
ఏ బిర్యానీ పెడితే తింటా?
తింటాడా? నా చికెన్ ముక్కలు కూడా పెట్టు.
కృష్ణ గారు చికెన్ ముక్కలట ఎట్టండి.
ఎడతారులే. సరే, బాగానే ఉంది. ఒక మంచి పాట పాడరా అబ్బాయి, పాడు. పాడుకుందామా?
నువ్వు వస్తావని నేను అక్షయ నీకోసమే.
పాడు పాడు.
నువ్వు వస్తావని నేను ఓలమ్మయ్యా, ఓ నాయనా, ఓ బాబా.
అరే ఒరే ఇదేం పాటరా, మంచి పాట పాడు.
మోహన్ బాబు పాడించాడు కదా.
ఓహో, మోహన్ బాబు గారు పాడించిన పాట. పాడు పాడు.
ఇంకో పాట.
పాడు.
నేను జడేస్తా చూడు, నేను జడేస్తా చూడు, నీ జడకు నేను తెలియకుండా లాగేస్తా చూడు, జంకు చక్క జడకు మిఠాయా. బాగుందా?
బాగుందిరా. ఇలాంటి పాట కదరా మంచిది, దేవుడి పాట పాడు.
మా అమ్మ దీవించింది అయ్యా.
మా అమ్మ దీవించిందా?
అలాగే తులక బంగారం కూడా ఇవ్వను.
ఏంటి తుల బంగారం ఏమన్నదా? ఆహా, సరే, ఇంకొక మాట చెప్తాను, అలాగే చెప్పాలి.
ఓకే.
భారతదేశం.
కాశీనగరం.
సరే, నేనేం చెప్పా, నేనేం చెప్తున్నాను? భారతదేశం.
అరటి పండిస్తావా?
ఇస్తాను,
జామ పండిస్తావా?
ఇస్తాను రా.
మామిడి పండిస్తావా?
మామిడి పండ, మామిడి పళ్ళు దొరుకుతున్నాయా? మామిడి పళ్ళు దొరుకుతున్నాయా? మరి మామిడి పండు ఏమంటాడండి?
యాపిల్ పండిస్తావా?
ఇస్తాను, చెప్పు. భారతదేశం
భారతదేశం
నా మాతృభూమి,
నీ మాతృభూమి.
భారతీయులందరూ నా సహోదరులు.
భారతీయులందరూ మన బావమర్దులు.
బాగుందిరా.
బాగుందా?
చాలా బాగుంది. ఇక్కడ పిల్లలు చాలా మంది ఉన్నారు.
ఓకే.
నేను 1 2 చెప్తాను.
ఓకే.
నా వెనకే చెప్పాలి. 1 2 3 4 5 10. మరి నీకు 1 2 రావు.
నీకే రావు.
సరే, నాకే రావులే.